అరే సినీ నటులారా, మీకు కొంచెం మన సిగ్గుండాలి అసలు. ఒక్కడు కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి ట్వీట్లు పెడుతురు. నేను వాళ్ళకి అందరికీ చెప్పదలుచుకున్నా, నేను ఈ రోజు మంత్రి సురేఖ అక్కని ఎందుకు క్షమాపణ చెప్పారా మీకు? ఫస్ట్ ఆ టీఆర్ఎస్ వాడు కేటీఆర్ గారిని వచ్చి కాలు ఒక మనం బీసీ బిడ్డేరా, మేము ఒక మంత్రిగా ఉన్నది. మొన్న సురేఖ మొన్న ఆమెను ఏంది ఇంకో ఇంకో మంత్రిని తిడతాడు, ఈ రోజు ఈ మంత్రిని తిడతాడు, ఈ పోస్టులు పెడుతుంటారు బీఆర్ఎస్ వాళ్ళు. లుచ్చన కొడుకుల కంటే సిగ్గు సేరం లేదు. మరి మీరన్నా ఆ సినిమాలో యాక్టింగ్లు బంద్ చేసి వీళ్ళకి రారా నాయన, బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ గారా అలా యాక్టింగ్ చేయరు. మీరు సినిమాలోనే యాక్టర్లు అనుకో, మీరు దేనికరా నాయన ఉపయోగము? మీరు మీ మా పైసలు పెట్టుకొని మేము చూడాలి కానీ మిమ్మల్ని మిమ్మల్ని హీరో చేసి ఈ రోజు మమ్మల్ని తిట్టేటట్టు మొన్న నాగార్జున గాంధీ గుల కొడితే మరి ఈ రోజు మొత్తం దానికి తగ్గట్టుకు ఇప్పుడు ఇట్లా తీసుకొచ్చిరా. మేము క్షమాపణ చెప్పాలి సురేఖ. సురేఖ అక్క ఏమన్నదిరా నాయన, బరాబరే మాట్లాడింది. విడిపోయారు, దానికి మీరు ఏమైనా పెద్ద ఏమైనా నోబెల్ ప్రైజ్ తెచ్చినారా? విడిపోయింది విడిపోయింది కాబట్టి కేటీఆర్ గారు విడగొట్టిన బరాబరే చెప్పింది కదా, ప్రజలలో కూడా చెప్పింది. ఆమె ఏం తప్పు చెప్పలే. ఇంకా ఆమె మీద నిందేసారు. ఫస్ట్ ఆమె కాలు మొక్కురి, ఆమె కేటీఆర్ గారు మొక్కమని చెప్పి ఫస్ట్ ఆమె క్షమాపణ చెప్పాలి.